ఓ ఊహాకల్పితమైన కథకి పాత్రలు జోడించి కథని క్రియేట్ చేసి ఆ కథకి రూపకల్పన అందించి చూపించడమే సినిమా. మరి అలాంటి ఏదీ నిజం కాని ఓ ఊహాతీతమైన కథని ఓ రెండు గంటల పాటు కదిలే బొమ్మలతో, కదిలే మనుషులతో మనకు చూపించే ఆ సినిమా తీయడం అనేది మామూలు విషయం కాదు. దాని వెనుక ఒక్కరి కష్టం అని చెప్పలేము. ఆ సినిమా బయటికి రావడానికి, అది ప్రేక్షకుల్ని అలరించింది అంటే దాని వెనుక ఆ సినిమా కోసం పనిచేసే ప్రతి ఒక్కరి కష్టం ఎంతో దాగింటుంది. అందుకే ఎంతో కష్టపడితే కానీ ఓ అద్భుత కళాఖండమైన సినిమా బయటికి రాదు అని అంటారు. మరి అలా సినిమాయే జీవితంగా బ్రతుకుతూ సినిమాలతోనే జీవితాన్ని ముడివేసుకుని సినిమా తప్ప మరేమీ తెలియదు అన్న ఆర్టిస్టుల గురించి ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాము. అలా చూసుకున్నట్లయితే అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులను కూడా దురదృష్టవశాత్తు కోల్పోతూ వచ్చాము. ఆర్టిస్టులు అన్న మాటే కాదు, ఇక దర్శకులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు సినిమా కోసం పాటుపడేవారు. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ రేంజ్లో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని బుల్లితెర రంగం ద్వారా సంపాదించుకున్న ఓ యంగ్ బుల్లితెర daily T V serial heroine cum వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన నటీమణి ఇక లేదు. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ బుల్లితెర స్టార్ హీరోయిన్ ఎవరో కాదండి, డోలీ సాహి. ఈవిడ బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి రెండు వేల మూడవ సంవత్సరంలో కలాష్ అన్న డైలీ టీవీ సీరియల్తో సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టిన ఆమె తన నటనతో తక్కువ సమయంలోనే మంచి గుర్తింపుని, స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని హిందీ బుల్లితెర రంగంలో సంపాదించుకుంది. ఇక కలాష్ డైలీ టీవీ సీరియల్ తర్వాత ఆవిడకి వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సీరియల్లో నటించే అవకాశాలు. ఆ తర్వాత ఆమె కమల్, కుసుమ్, బాబీ, దేవోంకా దేవ్ మహాదేవ్, హిట్లర్ దీది ఇలా చెప్పుకుంటూ పోతే Sony, Star Plus, Color T V ఛానల్స్లో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో సీరియల్ యాక్ట్రెస్గా నటించి అలరించింది. ఓ పక్క బుల్లితెర రంగంలోనే రాణిస్తూ మరో పక్క వెండితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా పలు సినిమాల్లో లీడ్ యాక్ట్రెస్గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రలో, అక్క పాత్రలో నటించి అలరించడం జరిగింది. ముఖ్యంగా ఈవిడ నటించిన సీరియల్స్లో హిట్లర్ దీది, కలష్, దేవోంకా దేవ్ మహాదేవ్, పరిణితి, మేరీ దుర్గా, కుంకుమ్ భాగ్య వంటి సీరియల్స్లోని నటనకు గాను మంచి గుర్తింపును సంపాదించుకుంది. అలాంటి డోలీ సాహి వయసు నలభై ఆరేళ్లు. అయితే ఈ మధ్య కాలంలోనే ఆవిడ సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపించాయి. గత కొన్నాళ్లుగా సర్వైకల్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె క్యాన్సర్ చివరి దశకి చేరుకోవడం, పైగా ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే తాను పోవడం మాత్రమే కాదు, తనకంటే ముందు ఓ రోజు ముందే తన చెల్లెలు కూడా జాండీస్తో బాధపడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
అలా ఒకే రోజు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఇద్దరు సీరియల్ యాక్ట్రెస్ని కోల్పోవడం జరిగింది బుల్లితెర ఇండస్ట్రీ. ఇప్పుడు ఈ వార్త ఆ కుటుంబ సభ్యులందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. ఇద్దరు కూతుళ్లను కోల్పోయిన ఆ తల్లిదండ్రులు మరియు ఆవిడ కుటుంబ సభ్యుల పరిస్థితి అయితే వర్ణనాతీతం. ముఖ్యంగా డోలీ సాహి సీరియల్ యాక్ట్రెస్గా అందరికీ మంచి సుపరిచితురాలు అవ్వడంతో విషయం తెలిసిన వెంటనే బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులు, ఇటు వెండితెర ఇండస్ట్రీకి చెందిన పలువురు ఆర్టిస్టులు పరుగు పరుగున ఆవిడ ఇంటికి తరలి వెళ్లి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో బుల్లితెర మరియు హిందీ సినిమా ఇండస్ట్రీలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే కొండంత గుండె నిబ్బరాన్ని మరియు డోలీ సాహి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.